Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. మొన్నటి వరకు కామన్ మ్యాన్గా కనిపించిన నాని దసరా సినిమాతో తనలోని మాస్ యాంగిల్ని బయటికి తీశాడు. దసరా సినిమాలోని తన పర్ఫార్మెన్స్తో అందరినీ షాకేలా చేశాడు. ఇక ఇప్పుడు అదే డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లో the paradise cinema చేస్తున్నాడు నాని. తాజాగా రా స్టేట్మెంట్ పేరుతో ఈ మూవీ గ్లిమ్స్ను కూడా రిలీజ్ చేశాడు. ఇప్పుడు ఈ గ్లిమ్సే throughout India hot topic అవుతోంది. ఇందులోని రా డైలాగులు, ఎలివేషన్ మాటలు, సీజీ సీన్లు, అంతకు మించి నాని రెండు జడల గెటప్ ఇప్పుడు అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. కళ్ళప్పగించి మరీ గ్లిమ్స్ను మరోసారి చూసేలా చేస్తోంది. నాని ఫ్యాన్స్కే కాదు, సగటు ఫిలిం లవర్స్ కూడా దిమ్మ తిరిగేలా చేస్తోంది. సినిమాలకు బడ్జెట్ హద్దులు దాటుతుందనే కామెంట్ త్రూఅవుట్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీస్లో వినిపిస్తున్న వేళ నాని ప్యారడైజ్ టీజర్ ఖర్చు ఇప్పుడు అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. రీసెంట్గా రిలీజ్ అయిన ఈ నిమిషంన్నర వీడియో గ్లిమ్స్కు ఏకంగా కోటి రూపాయలు ఖర్చయిందట. గతంలో ఓ ఇంటర్వ్యూలో నాని కూడా ఇదే విషయం చెప్పడం, ఇప్పుడు తాజాగా రిలీజ్ అయిన the paradise గ్లిమ్స్లో అంత ఖర్చు కనబడుతుండడంతో ఇప్పుడు అదే న్యూస్ హాట్ టాపిక్ అవుతోంది. వికీ కౌశల్, లక్ష్మణ్ ఉటేకర్ కాంబినేషన్లో వచ్చిన చావా సినిమా సంచలన విజయం సాధించింది. ఇప్పటికే ఈ చిత్రం ఇండియాలో నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు వసూళ్లు చేసి ఐదు వందల కోట్ల వైపు పరుగులు తీస్తోంది. తాజాగా ఈ సినిమా మరో రికార్డుకు తెరదీసింది. మూడో వీకెండ్లో విడుదలైన పదిహేనో రోజు పదమూడు పాయింట్ ఐదు సున్నా కోట్లు వసూలు చేసి పుష్ప టూ పేరు మీదున్న పన్నెండు పాయింట్ రెండు ఐదు కోట్ల రికార్డును తిరగరాసింది చావా మూవీ. రష్మికపై కన్నడ నేతలు సీరియస్ అవుతున్నారు. నేషనల్ స్టార్గా మారిన తర్వాత కన్నడ ఇండస్ట్రీని రష్మిక తక్కువ చేసిందంటూ ఆరోపిస్తున్నారు. ఇక రీసెంట్గా కన్నడ ఫిలిం ఫెస్టివల్కు ఈమెను పిలిచారు నిర్వాహకులు. కానీ రష్మిక ఈ ఈవెంట్కు డుమ్మా కొట్టడంపై కన్నడ కాంగ్రెస్ నేతలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. వివిధ భాషల్లో నటిస్తున్న ఆమె కన్నడను నిర్లక్ష్యం చేస్తున్నారని ఎమ్మెల్యే రవికుమార్ మండిపడ్డారు. తాను హైదరాబాదీనని చెప్పుకోవడం ఏంటని ప్రశ్నించారు. డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ చెప్పినట్టు సినిమా ఇండస్ట్రీ వాళ్లకు నట్లు బోల్టులు బిగించాల్సిన అవసరం ఉందని హెచ్చరించారు. Man of masses young tiger N T R pan Indian director Prashanth Neel కాంబోలో తెరకెక్కుతున్న సినిమా నుంచి దిమ్మ తిరిగే అప్డేట్ బయటికి వచ్చింది. ఈ మూవీ వేరే లెవెల్ సినిమా అని, ఇంటర్నేషనల్ స్థాయిలో ఉండనుందని మైత్రి ప్రొడ్యూసర్ రవిశంకర్ నుంచి హింట్ బయటికి వచ్చింది. అంతేకాదు, ఇండియన్ స్క్రీన్ పై ఇప్పటి వరకు చూడని సినిమా అవుతుందని ఈ స్టార్ ప్రొడ్యూసర్ చెప్పిన మాటలు కూడా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఎన్టీఆర్ నీల్ను సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యేలా చేస్తున్నాయి. ఎర్ర సముద్రాన్ని గడగడలాడించే దేవరకు బాలీవుడ్లో హై ఎనర్జెటిక్ మ్యాచో మ్యాన్గా పేరున్న రణ్వీర్ సింగ్ ఎదురు పడితే ఎలా ఉంటుంది? వీరిద్దరి మధ్య పోరు కుదిరితే ఇంకెలా ఉంటుంది? ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. ఇదే ఇప్పుడు కొరటాలకు కూడా వచ్చినట్టుంది. దీంతో దేవర టూలో రణ్వీర్ సింగ్ను నటింపజేసేందుకు రెడీ అయ్యారట ఈ స్టార్ డైరెక్టర్. అందుకోసం దేవర టూ కథలో స్క్రిప్ట్లో మార్పులు చేర్పులు చేసి రణ్వీర్కు చెప్పేందుకు చూస్తున్నారట.
Most awaited Prabhas movie Spirit update ఇచ్చారు సంగీత దర్శకుడు హర్షవర్ధన్ రామేశ్వర్. ప్రజెంట్ ఈ సినిమాకు సంబంధించిన మ్యూజిక్ వర్క్ జరుగుతుందన్న హర్షవర్ధన్ డార్లింగ్ కోసం ప్రాణం పెట్టి పనిచేస్తున్నా అన్నారు. సందీప్తో కలిసి చేసిన సినిమాల్లో విజిల్ సౌండ్ సెంటిమెంట్గా వస్తుందని, స్పిరిట్లో ఆ సెంటిమెంట్ను కంటిన్యూ చేస్తా అన్నారు. మెగాస్టార్ చిరంజీవికి యూకే ప్రభుత్వం గౌరవ పౌరసత్వాన్ని ఇవ్వబోతుందంటూ జరుగుతున్న ప్రచారాన్ని చిరు టీం ఖండించింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలను అభిమానులు నమ్మద్దని కోరింది. ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న విశ్వంబర సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు చిరు. నెక్స్ట్ అనిల్ రావిపూడి కెప్టెన్సీలో సినిమా చేయబోతున్నారు. ప్రముఖ దర్శకులు వివి వినాయక్ ఆరోగ్యంపై కొన్ని మీడియాలో, సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఆయన ఈ మధ్య మళ్ళీ అనారోగ్య పాలైనట్లు, ఆసుపత్రిలో చేరినట్లు న్యూస్లు వినిపిస్తున్నాయి. దీంతో రంగంలోకి దిగిన వినాయక్ టీం ఈ వార్తలను ఖండించింది. వివి వినాయక్ సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారంటూ క్లారిటీ ఇచ్చింది. ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచారం చేయకుండా వాస్తవాలు తెలుసుకొని ప్రచురించాలని మీడియాను రిక్వెస్ట్ చేసింది. అంతేకాదు, ఇకపై ఇలాంటి తప్పుడు వార్తలను ప్రచారం చేస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరించింది. మళ్ళీ ఆస్కార్ సందడి షురూ అయింది. హాలీవుడ్లో అవార్డులు, రివార్డుల గురించి మాట్లాడుకోవడం కామన్ అయిపోయింది. ఇక ఈ క్రమంలోనే అనోరా సినిమాకు ఐదు ఆస్కార్ అవార్డ్స్ రావడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. రష్యాలోని రిచ్ ఫ్యామిలీ యువకుడు యుఎస్లో ఒక వేశ్యను ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత వారిద్దరి జీవితాల్లో ఏం జరిగిందనే కంటెంట్తో రామ్ కామ్ జానర్లో ఈ మూవీ తెరకెక్కింది. అంతేకాదు, ఈ మూవీతో వేశ్యలు మనుషులే, వారిని చిన్న చూపు చూడొద్దనే మెసేజ్ ఇచ్చారు మేకర్స్.